దైవ రుణం గురించి సవివరంగా తెలుసుకుందాము. తెలిసి తెలియని దైవం పట్ల చేసే తప్పిదాలు ఈ దైవ రుణానికి కారణమవుతాయి. ఈ రుణం పొందిన వ్యక్తులకు దైవం పట్ల నమ్మకం ఉండదు. కొన్ని సందర్భాల్లో ఇతరుల కోసం తాను దైవాన్ని ఆశ్రయిస్తాడు, కానీ దైవాన్ని మనస వాచ కర్మణ ఆరాధించడు. అవకాశం కుదిరినప్పుడు వితండవాదం చేస్తూ ఉంటాడు. వీరు ఎటువంటి పూజలు చేయించరు. ఒకవేళ చేయించినా ఫలితం ఉండకపోగా వీరికి చేయించిన పురోహితుడు వీరితో అనేక ఇబ్బందుల్ని పడుతూ ఉంటాడు. ఇక భ్రూణహత్య, పుత్రుణ్ణి చంపడం, పెంపుడు జంతువుల్ని చంపడం, గోహత్య వంటి పంచమహాపాతకాలతో పాటు ఒక మరణానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైతే దానిని దైవరుణం పాలవుతారు. వీరు సొంత మనుషులను కూడా హింసించడానికి వెనుకాడరు. ఈ రుణం వలన ప్రప్రథమంగా సంతానహీనత కలుగుతుంది, లేక అంగవైకల్యంతో సంతానం పుడుతుంది. ఆ సంతానంపై అనేక దుష్ప్రభావాలు ఉంటాయి. ఈ రుణం కలిగిన వ్యక్తికి అధికమైన కుటుంబ సమస్యలు కలిగి ఉంటాడు. మానసికంగా అశాంతిని కలిగి ఉంటాడు. వీరితో పాటు వీరి సన్నిహితులకు కూడా చెడు ఆలోచనలు చేసే ప్రభావితం చేస్తూ ఉంటారు. తదుపరి వీడియోలో మనం ఋషి రుణం గురించి సవివరంగా తెలుసుకుందాము.